SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాసలో శుక్రవారం కాలుష్య బోర్డు చైర్మన్ పి కృష్ణయ్య తన బృందంతో కలిసి పలాస జీడి పరిశ్రమలో పర్యటించారు. కాలుష్యం, కార్మికుల సేఫ్టీ, ఫ్యాక్టరీలో ఉన్న సదుపాయాలను ఆయన పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడి ఇంకా అత్యాధునిక పరికరాలు ఉపయోగించాలని, పరిశ్రమ చుట్టూ చెట్లు పెంచాలని ఆయన చేతుల మీదుగా ఒక మొక్క నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక పిఏఎంఎస్ అధ్యక్షులు మల్లా రామేశ్వరరావు, తూముల శ్రీను, కె వినయ్, మల్లా శ్రీను, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. Sir, right.
Srikakulam జిల్లా పలాస పట్టణంలో గత 71 సంవత్సరాలుగా జీడి పరిశ్రమ చాలా మంచి పేరు సంపాదించిన పరిశ్రమ. కొంతకాలం క్రితం ఇక్కడ కాలుష్యం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు పాడవుతున్నాయనే ఉద్దేశంతో కొంత సాంకేతిక పరిజ్ఞానం పెంచి బాయిలర్స్ పెట్టుకునే విధంగా కోర్టు ఆదేశాల ద్వారా ఇంచుమించు అందరూ ఈరోజు బాయిలర్స్ ద్వారా ఈ పరిశ్రమను కొనసాగిస్తున్నారు. చాలా చిన్న పరిశ్రమ, స్థానికమైనటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఈ పరిశ్రమకి మంచి భవిష్యత్తు ఉందని నేను అనుకుంటున్నాను. కొంత సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి కేవలం మన దేశంలోనే ఈ జీడిపప్పు వాడుకోవటం కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ యాజమాన్యాలకి అదనంగా ఆదాయం వస్తుంది. వారికి ఆదాయం వచ్చినప్పుడు సహజంగానే పండించే రైతులకు కూడా మరి కొంత గిట్టుబాటు ధర వస్తుంది. దాంతోపాటు ఈ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు కూడా మెరుగైన వేతనాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ కంపెనీల్లో ఆదాయం వచ్చినట్లయితే వాళ్ళ యొక్క మౌలిక సదుపాయాలు చాలా ప్రాథమిక స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ నిజంగా చెప్పాలంటే చాలా ప్రిమిటివ్గా ఉన్నాయి. చాలా సాంకేతికంగా చెప్పాలంటే చాలా తక్కువ స్థాయిలో ఉంది ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు. ఈ మౌలిక సౌకర్యాలు మెరుగుపరుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థల్ని, ముఖ్యంగా మురుగు లేదా వ్యర్థ పదార్థాలు పర్యావరణంలో పడేయకుండా మెరుగైన రీతిలో వాటిని పునర్వినియోగం చేసుకోవటం, లేదు ఇతరత్రా వాటిని డిపాజిట్ చేయటం లేదా డిస్పోజ్ చేయటం అంటారు, దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మూడవది, ఈ జీడిపప్పు యథాతథంగా అమ్మకుండా ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడాను. దాన్ని వేరే వేరే పదార్థాలుగా అంటే చిక్కీల్లాగా చేసుకున్నట్లయితే మరొక కొత్త పరిశ్రమలు వస్తాయి. ఇక్కడ తయారు చేసేటువంటి జీడి పప్పుకి ధర కూడా బాగా వస్తుంది కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వం తరఫున నేను కూడా ఇప్పుడే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వచ్చి ఒకసారి పరిశీలిస్తున్నారు. మొత్తం మీద మన రాష్ట్రంలో దాదాపు 70 ఏళ్లుగా ఉన్నటువంటి పరిశ్రమని మనం కాపాడుకోవాలి, ఇంకా విస్తృతపరచాలి, సాంకేతిక పరంగా ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రాంతంలో పనులు కల్పించే అవకాశాలు కూడా మెరుగైన అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ జీడి పరిశ్రమని ఇంకా విస్తృతపరచాలని చెప్పి నా అభిప్రాయం. ఈ విషయాన్ని సంబంధించిన పరిశ్రమల శాఖ అధికారులు కూడా తీసుకెళ్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిశ్రమలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకు కూడా నేను చెప్పడం జరిగింది. వ్యర్థాలు కాలుష్యం లేకుండా ఇంకా కొత్త సాంకేతిక పరికరాలను అమర్చుకొని ఇంకా ముందుకెళ్లాల్సిన విషయం చెప్పాను వాళ్ళకి. ఆ విధంగా చేసినట్లయితే ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఆరోగ్యం కానీ, చుట్టుపక్కల ఉండే గ్రామాల యొక్క పర్యావరణం కానీ బాగా ఉంటుంది. తద్వారా పర్యావరణంతో పాటు పరిశ్రమ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి నా అభిప్రాయం.